హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే ఈరోజు అయితే మేము నానికి అండ్ సల్లుకి ఇక్కడ హెయిర్ కట్ చేయిద్దామని చెప్పేసి మేమైతే ఇక్కడికి వచ్చేసాము. ఇది ఎక్కడ అంటే తాడిగడప యనమల కుదురులో ఉన్న SS salon and super సెలూన్స్కి అయితే మేము ఈరోజు అయితే వచ్చేసామండి. అండ్ ఇక్కడ నానికి dandruff treatment and hair cut, అలాగే సల్లుకి కూడా హెయిర్ కట్ చేద్దామని చెప్పేసి మేమైతే ఇక్కడికి వచ్చేసాము. మా వాడైతే సల్లు ఆఫ్టర్నూన్ కూడా నిద్రపోలేదు. సో చూద్దాం ఇప్పుడు ఎలా కూర్చొని చేయించుకుంటాడో లేకపోతే మధ్యలోనే నిద్రపోతామో చూద్దాము.
ఓకేనా?
ఇక్కడ ఓన్లీ మెన్స్ మేడం.
ఉమెన్స్కి చేయరా?
ఇక్కడ ఉమెన్స్ మేడం. ఇక్కడ ఓన్లీ మెన్సే.
ఎక్కడ చేస్తారు?
మా మెన్ ఉమెన్స్ వచ్చేసి కామేశ్వరం సెంటర్ ఒకటి ఉంది, దాని పక్కన రాయల్ పెట్రోల్ బంక్ ఒకటి ఉంది, రాయల్ ఫర్నిచర్ షాప్, దాని ఆపోజిట్ సెకండ్ సామ్సంగ్ ఉంటుంది రెండో ఫ్లోర్లో, అక్కడ ఉమెన్స్.
అక్కడ ఉమెన్స్కి చేస్తారా?
ఇంకోటి వచ్చేసి టైమ్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ ఒకటి ఉంది, అలంకార్ షాప్ టైమ్ హాస్పిటల్, అక్కడ వచ్చి మెన్స్.
అక్కడ మెన్సేనా?
అక్కడ మెన్స్.
ఓకే, స్టాప్ చేసి. Price?
Price normal price madam, అన్ని సెలూన్ల కంటే మనది మినిమం ప్రైజెస్ అన్ని.
నార్మల్. అంటే ఇక్కడ మెన్స్ కనేనా లేకపోతే ఉమెన్స్కి కూడా సేమ్ ఇలాంటి కాస్టేనా? హెయిర్ కట్ని బట్టి.
మెన్స్కి సపరేట్, ఉమెన్స్ వేరే ఉంటుంది మేడం. కాస్ట్ అయితే సేమే ఉంటుంది. అయితే కొంచెం ఏంటంటే ఇక్కడ ఈ ఏరియాలో ఇంకో తక్కువ, ఇంకో షాప్ ఉంది, అక్కడ కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఇక్కడికి ఆల్రెడీ వీరిద్దరు చేయించుకోవడానికి 2-3 టైమ్స్ వచ్చారనమాట. చేయించుకున్నారు కూడా హెయిర్ కట్. ఈసారి ఏంటంటే ఒకసారి వీడియో తీద్దాము అని చెప్పేసి నేను కూడా వచ్చాను వీళ్ళతో పాటు. సర్వీస్ అయితే వీళ్ళది చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పేసి మేమైతే ఇక్కడికే వచ్చాము. అండ్ ప్రైస్ కూడా మీరు ఊహించలేరనమాట, అంత రీజనబుల్ ప్రైస్ అనమాట. నాకు తెలిసినంత వరకు అయితే ఇంత రీజనబుల్ ప్రైసెస్లో ఎవరూ చేయరనమాట. అండ్ కటింగ్ అయితే ఇంత మంచిగా మనకి ఏ స్టైల్ కటింగ్ కావాలనుకుంటే ఆ హెయిర్ స్టైల్ కటింగ్ అయితే చేస్తారు. ఇక్కడ నేనైతే సల్లుకైతే ఒకటి చెప్పాను, అదే స్టైల్ చేయమని చెప్పేసి. సో చూద్దాము తనకి ఎలా ఉంటుందో. ఆల్రెడీ చాలాసార్లు చేయించుకున్నాడు, కాకపోతే ఈ మధ్య చాలా మంత్స్ అయిపోయిందనమాట చేయించి కూడా, ఊరికే పెరిగిపోతుంది. అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువగా హెయిర్ అయితే ఎక్కువ లెంత్ పెట్టకుండా కొంచెం షార్ట్గా అయితే నేను చేయమని చెప్పాను వీళ్ళకైతే. మీరు ఇక్కడ విజయవాడ దగ్గర ఉండి లోకల్లో ఉన్న వాళ్ళైతే వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి అండ్ చూడండి. చాలా అయితే చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. అండ్ వీళ్ళకి ఓన్లీ మెన్సే కాకుండా ఉమెన్స్ కూడా ఉంది. వాళ్ళ అడ్రస్ కూడా చెప్పారు కదా స్టార్టింగ్.
सो जाता है क्या?
ఇక్కడ స్టార్టింగ్ నాని అయితే హెయిర్ కట్ చేయించుకుంటున్నాడండి. అటు సైడ్ పక్కన అయితే సయాన్ చేయించుకుంటున్నాడు. సో టైం అయితే సేవ్ అవుతుంది కాబట్టి తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలి, అందుకని చెప్పేసి ఇద్దరు ఒకేసారి చేంజ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి అండ్ సపోర్ట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. డాండ్రఫ్ అయితే చాలా వస్తుంది నానికి, అందుకని చెప్పేసి మేము ఒకసారి ట్రీట్మెంట్ చేయించుకుందామని చెప్పేసి అయితే వచ్చాము. ఇక్కడైతే ఒక 2-3 టైమ్స్ అయితే చేయించుకోవాలంట, అప్పుడైతే కొంచెం తగ్గుతుంది బెటర్. వాళ్ళు కొన్ని షాంపూస్, కండిషనర్స్ అయితే చూపించారు. అండ్ అవి యూస్ చేస్తూ ఉంటే మనకు కొంచెం డాండ్రఫ్ అనేది రాదంట అంతగా. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే ఫోన్కి కనెక్ట్ చేసి డాండ్రఫ్ చెక్ చేసేదంట. మన తలకు ఎంత డాండ్రఫ్ ఉందో ఇది చూపిస్తుందంట. చూడండి, మనకైతే ఇది కనిపిస్తుంది ఎలా ఉందో. హెయిర్ ఫాల్ అవ్వకుండా షాంపూ కూడా ఉంది, అది men and women both use చేసుకోవచ్చు అంటండి. చూస్తున్నారు కదా ఇక్కడ ఈ వీడియోలో, ఇదంతా కూడా మన స్కాల్ప్కి బాగా అప్లై చేసి మసాజ్ చేస్తారంట. అసలు నార్మల్గా డాండ్రఫ్ ప్రాబ్లం ఎందుకు వస్తుందని చెప్పేసి నేను ఇక్కడైతే కనుక్కున్నాను వీళ్ళ దగ్గర. మనము నార్మల్గా ఎవరికైనా సరే డాండ్రఫ్ ఎందుకు ఇలా వస్తుందంటే, మనం బాగా హాట్ వాటర్ యూస్ చేస్తాం కదా, వేడి నీళ్ళతో స్నానం చేస్తాము, దానివల్ల ఎక్కువ వేడి నీళ్ళు అయితే ఇలాగే వస్తుందంట డాండ్రఫ్. మనం గోరువెచ్చని వాటర్తో స్నానం చేయాలంట, చల్ల నీళ్ళతో స్నానం చేస్తే ఇంకా మంచిది. దీనివల్ల అయితే ఎక్కువ డాండ్రఫ్ అయితే వస్తుందంట.
अगर फिट होता मेरे को बोलो। ओके। పట్టుకో. రైట్.
కదా బాగుంటుందని తీసుకోవచ్చు.
నెక్స్ట్.
సో తిన్నావా అక్క? ఇంకేంటక్క సంగతి? ఏంటి స్పెషల్ ఏంటి?
నెక్లెస్.
ఆ?
ఆ అబ్బాయి కూడా మరి శాలరీ నాకు ఎట్లా?
आपका
అంతే, అది లెక్క ఖర్చు అంటే జాబ్ చేస్తే.
ఇక్కడ వీళ్ళంతా కూడా హిందీలో మాట్లాడుతున్నారు ఏంటి అని అనుకుంటున్నారా? వాళ్ళకైతే తెలుగు రాదు, హిందీ మాత్రం వచ్చు. కాకపోతే మనం తెలుగులో చెప్తే అంతా అర్థమవుతుంది, కొంచెం రిపీట్ చేసేకి కొంచెం కష్టం అవుతుంది. సో దానివల్ల వాళ్ళు అలానే హిందీలో మాట్లాడుతున్నారు. ఇంకా నాకు వచ్చు కాబట్టి నేనైతే బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను ఇక్కడైతే నానికి. ఇంకా ఇక్కడ hair cut and dandruff treatment కూడా అయిపోయిందండి. చూస్తున్నారు కదా, లాస్ట్కి అయితే వీళ్ళు కొంచెం జెల్ అయితే అప్లై చేసేస్తున్నారు.
దేనికి ఏందమ్మా నీ మనసులో ఏముంది
अच्छा है।
इधर यूट्यूब पे छा जाएगा
చెప్పవే అంటే పిల్లగాడు బాగున్నాడు మళ్ళీ అక్క ఇప్పుడైతే అడగకూడదా అన్నా నేను.
ऐसे इधर यूट्यूब
అయిపోయింది ఇంకా అక్కడ. అనుకుని ఉన్నారులే, ఇప్పుడు ఏడలే ఆ పిల్లకి
बोलो।
वीडियो को लाइक करें और शेयर करें, कमेंट बॉक्स में जाके सब्सक्राइब।
చేసేది అని చెప్పేసి మా నాన్న చెప్పాడు. కూరగాయలు.